హే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటుర్లే. మేము వచ్చేసి మల్లూరి నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. దీనిని హిమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని కూడా అంటారంట. మరి ఇది ఎక్కడున్నదంటే తెలంగాణలోని ములుగు జిల్లాలోని మల్లూరులోని ఒక ముఖ్యమైన పురాతన హిందూ పుణ్యక్షేత్రం అంట. మరి ఇక్కడ ప్రధానంగా చూడవలసిన ప్లేసెస్ ఏంటి అంటే ముఖ్యమైన లక్షణాలతో కూడిన భారీ నరసింహ విగ్రహం, అలాగే పొడవైన ధ్వజస్తంభం, ఉగ్ర ఆంజనేయ స్వామి విగ్రహం మరియు మూలిక లక్షణాలతో కూడిన చింతామణి తీర్థం కూడా ఉంటాయండి. ఈ ఆలయం అనేది ప్రతిరోజు తెరిచే ఉంటుంది. మరి ఈ మల్లూరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎక్కడుందంటే ఏటూరి నాగారానికి 25 కిలోమీటర్ల దూరంలో మంగపేట మండలం ములుగు జిల్లా మల్లూరు అనే గ్రామంలో ఉంది. మేమొచ్చేసి ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. అక్కడున్న సిబ్బంది ఆలయం క్లోజ్ చేస్తారని తొందర తొందరగా వెళ్ళమని చెప్తే మేమైతే తొందర తొందరగా వెళ్తున్నాము. మరి ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన విగ్రహం వచ్చేసి ప్రత్యేకంగా మృదువుగా అయితే ఉంటుంది. అచ్చం మానవ చర్మంలాగే ఉంటుందంట. మరియు తాకినప్పుడు మాయమయ్యే ఒక డెంట్ కూడా ఉందని నమ్ముతారు చాలామంది భక్తులు. మేమొచ్చేసి ఈవినింగ్ టైంలో ఆలయం క్లోజ్ చేసే టైంలో వచ్చాము. సో అందుకని తొందర తొందరగా దర్శించుకుని అయితే వెళ్తున్నాము. మరి ఎవరైనా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాలంటే నేను వచ్చేసి టైమింగ్స్ అయితే చెప్తానండి. ఉదయం వచ్చేసి 8:30 నుంచి మధ్యాహ్నం 1 వరకు అయితే ఆలయం తెరిచి ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 వరకు అయితే ఆలయం తెరిచి ఉంటుంది. చుట్టూరా దట్టమైన అడవితో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే చాలా బాగుంది. నేను వచ్చేసి ఫస్ట్ టైమే అండి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శించుకోవడం. ఇంకా మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము కాబట్టి భక్తులైతే ఎక్కువగా అయితే లేరు. చూడండి, స్వామివారి టెంపుల్ అయితే కొండపైన ఎంత చక్కగా కట్టారో. ఇక్కడ ప్రధాన ఆలయం దగ్గర భారీ ధ్వజస్తంభం అయితే ఉంటుందండి. దాదాపు 60 అడుగుల ఎత్తులో అయితే ఈ ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఇంకా మనం చింతామణి తీర్థం దగ్గరికి అయితే వెళ్దాము. ఆలయం నుంచి ఎడమ సైడ్కి వెళ్తే ఇక్కడ వచ్చేసి చింతామణి జలపాతం అయితే ఉంటుంది. ఇక్కడ సహజమైన కొండల నుంచి ప్రవహించే నీరు సంవత్సరం పొడుగునా అయితే ఉంటుంది. చూడండి, దట్టమైన అడవి చెట్లతో అయితే ఎలా కమ్మేసుకుందో. నాకైతే వెళ్ళడానికైతే చాలా భయమేసింది. ఇక్కడ మా ఫ్యామిలీ తప్ప ఇంకెవరూ లేరు, అందరూ చూసి వెళ్తున్నారు. మేమే లేటుగా వచ్చాము. చూడండి ఎలా కమ్మేసుకుందో మొత్తం. నాకైతే వెళ్ళడానికైతే చాలా భయమేసింది, ఎవరు లేరు కాబట్టి. కానీ వాటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది అయితే ఉన్నారు. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉందండి. ఆలయానికి సమీపంలో ఉన్న ఆంజనేయుడు శిలారూపంలో అయితే ఉంటాడు. చూడండి, మేము వెళ్తూ ఉంటే అందరూ వచ్చేస్తున్నారు.
కానీ వాటర్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా వైట్గా ప్యూర్గా అయితే ఉన్నాయి. అంతేకాకుండా చాలా తీయగా అయితే ఉన్నాయండి. ఈ వాటర్లో ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. చాలామంది ఈ వాటర్ని తాగేసి పెద్ద పెద్ద క్యాన్లలో అయితే నింపుకొని వెళ్తున్నారు. మేము కూడా వాటర్ బాటిల్స్లలో వాటర్ అయితే తెచ్చుకున్నాము.
తాగుతుంది మంచిగా తిత్తున్నా.
తాగుడా కడుపుకుడా
తాగు.
తెల్లగా మంచిగుంది కదా.
నువ్వు తాగు ఫస్ట్. ఆహా.
అవి బాటిల్ పట్టు.
అత్తమ్మ జరుగు, అత్తమ్మ జరుగు.
తెల్ల సూపర్ ఉన్నాయి. కొన్ని తాగి కొన్ని ముసిరి కలుపుకో, ముసిరి కలుపుకున్నారు.
ఆ.
పిల్లలు వాళ్ళతో రాని కోతస్తున్నారు.